ఏంటయ్యా బాగున్నావా?
బాగున్నాను సార్.
మీ అన్న ఎక్కడ చదువుకుంటున్నాడు మా?
BR Siddhartha engineering college.
Siddhartha engineering college. ఆడనే హాస్టల్లో ఉంటాడా, వచ్చిపోతా ఉంటాడా? నువ్వేమవుతావా?
డాడీ ఆటో తోలాడు కదా సార్, పిల్లలు కూడా ఇక అదే ఇబ్బంది పడకూడదని కష్టపడి
మంచి పని చేస్తున్నావమ్మా, త్యాగం చేసి మీ ఇద్దరు బాగా చదివిస్తున్నారు. గర్వపడుతున్నా మిమ్మల్ని చూసి తల్లిదండ్రులుగా. మీ కష్టం మీ పిల్లలు పడకూడదని చేస్తున్నారు. ఏంటయ్యా బాగా చదువుకొని ఏమవుతాను? ఏ ఇంజనీర్ అవుతావు? సాఫ్ట్వేర్ వాళ్ళ? మీ అన్న ఏం కావాలనుకుంటున్నాడు?
మా అన్నయ్య ఎలక్ట్రికల్ ఇంజనీర్.
ఎలక్ట్రికల్ చదువుతున్నాడు, సాఫ్ట్వేర్ చేయాలనుకుంటున్నావు. ఏంటి సాఫ్ట్వేర్ గురించి నీ అవగాహన ఏంటి? ఈ మధ్యనే విజయవాడ ఫెస్టివల్స్ కూడా చేశారు బాగా. నీకేమనిపిస్తుందమ్మా ఇవన్నీ చూస్తే?
బాగా సంతోషంగా ఉంది సార్, కలర్ఫుల్గా ఉంది విజయవాడ అంతా.
ఎక్కడ మీరు విజయవాడ లేకుంటే మీది ఎక్కడ?
మాది ఇటువైపు సార్, తాడేపల్లి.
తాడేపల్లి అమ్మ.
ఇక్కడే సీతానగరంలో మహానాడులో ఉంటాను సార్.
అక్కడ ఉంటారమ్మా. సొంత ఇల్లా అద్దెల్లమ్మా?
అద్దిల్లు.
అద్దెల్లమ్మా. ఇంకా సొంత ఇల్లు కట్టలేదు.
లేదు.
ఎన్నేళ్ళు నుంచి తోలుతున్నావు?
నేను 15-17 సంవత్సరాలు తోలుతున్నాను సార్.
మీ నాన్న ఏం చేసేవాడు?
Lorry driver sir.
ఆయన కూడా డ్రైవరేనా?
పిల్లల్ని బాగా చదివిస్తున్నావు.
అవును సార్.
ఏంటి స్ఫూర్తి అంటే నీకు? పిల్లల్ని చదివించాలని ఎందుకు అనిపించింది?
ఇప్పుడు మా ఫీల్డ్కి రాకూడదు సార్, వాళ్ళు బాగుండాలి.
బాగుండాలా? మీ నాన్న డ్రైవర్ అయ్యాడు, నువ్వు డ్రైవర్ అయ్యావు.
అవును సార్.
ఇప్పుడు ఎందుకు డైవర్ట్ కావాలి వాళ్ళు?
ఇప్పుడు తరం వాళ్ళ భవిష్యత్తును బాగా మారాలి సార్, వాళ్ళు మారాలి.
భవిష్యత్తు మారాలి. గుడ్. ఇద్దరు పిల్లల్ని బాగా చదివిస్తున్నావు.
అవును సార్.
పిల్లల్ని బాగా చదివించడం కోసం ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు 15,000 ఇస్తున్నాం.
అవును.
నీకు 13,000 వచ్చింది కదా? వచ్చింది. నీకు ఇవన్నీ వచ్చాయి కదమ్మా, తల్లికి వందనం ఇచ్చాము.
తల్లికి వందనం వచ్చినాయి సార్. కరెక్ట్ కాలేజ్ ఫీజులు కట్టే టయానికి పండింది సార్ ఈ సంవత్సరం మాకు.
మీ ఇంట్లో ఎవరికైనా డబ్బులు వస్తున్నాయమ్మా? మీ పెన్షన్లు కానీ ఎవరికైనా?
మా మామగారికి వస్తున్నాయి సార్.
మీ మామ ఎంతమ్మా వయసు ఆయనకు?
60 ప్లస్
65 అవ్వవు అనమాట. ఆయనకు ఇప్పుడు పెన్షన్ వస్తూ ఉంది.
పెన్షన్ వస్తుంది సార్.
అంటే 4,000 48,000 వస్తూ ఉంది. బాబుకు 13,000 వేసాం.
అవును.
ఇప్పుడు మీకు గ్యాస్ వస్తుందమ్మా?
గ్యాస్ వస్తుంది.
3 సిలిండర్లు.
అవును.
3 సిలిండర్ల వల్ల నీకు కొంత వెసులుబాటు వస్తుంది.
కొంచెం అవును సార్.
ఇప్పుడు ఆయనకు ఇప్పుడు 5,000 ఇస్తున్నాం.
అవును సార్.
సిఎన్జి గ్యాస్కి డీజిల్కి డిఫరెన్స్ ఎంత ఉంది?
ఇప్పుడు ఇది వచ్చి 90 రూపాయలు, అది వచ్చి 107 రూపాయలు సార్. దగ్గర దగ్గర 17 రూపాయలు తేడా ఉందండి.
15 రూపాయలు. అంటే కిలోమీటర్కి ఎంత వ్యత్యాసం ఉంది?
కిలోమీటర్కి వచ్చి ఇదేంటంటే సార్, గ్యాస్ ఆటో మెయిన్ ట్రబుల్ ఉండదు సార్. ఇది ట్రబుల్ ఉండదు సార్, ట్రబుల్ ఉండవు సార్, స్మూత్గా ఉంటుంది.
ట్రబుల్ లేదు, స్మూత్గా ఉంటుంది.
డీజిల్ ఆటోకి ఎక్కువ ట్రబుల్ ఉంటుంది సార్.
ఎప్పటికప్పుడు ఇది అవుతుంది, జర్క్స్ కూడా ఎక్కువ ఉంటాయి.
అవునవును సార్.
ఇప్పుడు దీనివల్ల నీకు నీ అనుభవం లాభం ఏంటి? పొల్యూషన్ లేదు,
దీనివల్ల పొల్యూషన్ లేదు సార్. నెక్స్ట్ ఏంటంటే ఫ్రీగా కొద్దిగా మనిషి హ్యాపీగా వెళ్ళొచ్చు సార్.
హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఎంత దూరం అయినా కొద్దిగా.
ఖర్చు డీజిల్కి దీనికి ఎంత తగ్గుతుంది? నెలకు ఎంత సేవ్ వస్తుంది నీకు?
నెలకు మా దగ్గర 1000 రూపాయలు 1500 సేవ్ అవుతుంది సార్.
నెలకేనా?
నెలకే సార్.
నెలకు. ఇప్పుడు దీనివల్ల ఏ మాత్రం సంపాదించగలుగుతున్నావు?
నేను రోజుకొచ్చి ఒక 800 అలాగ 1000 రూపాయలు సంపాదిస్తాను సార్.
ఇప్పుడు నీకు దీంట్లో ఉన్నావు నువ్వు, దీంట్లో ఊబరైజేషన్లో కానీ ర్యాపిడో కానీ ఎక్కడన్నా ఉన్నావా?
లేదు లేదు సార్, మాది టీఎన్టీయూసీ ఆటో స్టాండ్ సార్.
అక్కడ ఉండి చేసుకుంటున్నావు.
అక్కడ బస్ స్టాండ్లో ఉండే మాది ఆటో స్టాండు. ఈ మాకు ఏంటంటే ప్రాబ్లం వచ్చింది, ఇది బస్సులు ఫ్రీ బస్సుల వల్ల కాదు సార్. మాకేంటంటే ఆన్లైన్ బుకింగ్ ఒకటి వచ్చింది సార్.
ఏది
ఆన్లైన్ బుకింగ్ ఇది రాపిడ్లో ఓలా,
ఆన్లైన్లో బుకింగ్ కూడా ఒకటి. ఇప్పుడు మారిపోతాయి పరిస్థితులు.
దానివల్ల
మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఒక అసోసియేషన్ పెట్టి, నేను ఒక యాప్ పెట్టి మీకు మీకు కూడా ఆన్లైన్లో బుకింగ్స్ వస్తే ఎత్తుక్కునే పని లేకుండా ఉంటారు కదా.
అవును సార్, అవును సార్. గవర్నమెంట్ వల్ల ఆన్లైన్ బుకింగ్ చేస్తే చాలా మంచిది సార్.
మీకే అసోసియేషన్ పెడతాము.
అలాగే సార్.
ఈ 3 లక్షల మందికి ఎక్కడ ఉంటారో అక్కడే ఉంటారు.
అలాగే సార్. అలాగే సార్.
మీకు మెసేజ్ వస్తుంది.
అలాగే సార్.
మీరు ఇంటికాడ ఉన్నా కూడా దగ్గరలో ఉంటే ఇది చేస్తారు.
అవును సార్.
మీ మూమెంట్ని బట్టి నేను కొత్త ఆలోచన వచ్చింది మీకోసం ఈరోజు నాకు.
అలాగే సార్.
అప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది మీకు.
Okay sir.
పిల్లల్ని బాగా చదివించినాక నువ్వేం చేయాలనుకుంటున్నావు? రిటైర్ అయిపోవాలనుకుంటున్నావా?
లేదు సార్, నా ఓపిక ఉన్నంత వరకు కష్టపడతాను సార్.
అంతేనా?
మిషన్ బ్లౌజులు అవి కుడతాను సార్.
ఏమని సంపాదిస్తావమ్మా?
ఏమంటారు, 200 అలా, 100, 100, 200.
ఎంతమ్మా? ఎంతన్నా కానీ సప్లిమెంట్ చేస్తున్నావు.
అలాగే సార్.
ఒక 3-4 వేల రూపాయలు నువ్వు కూడా యాడ్ చేస్తున్నావు, అంతే కదా నెలకు.
అవును సార్, అంతే సార్.
ఏంటి బాబు అర్థమైందా? అమ్మా నాన్న ఏ విధంగా కష్టపడుతున్నారు చూసావా?
పిల్లల చదువుల కోసమే కొంచెం అప్పులు చేయాల్సి వస్తుంది.
చదువుల కోసం అప్పులు చేస్తున్నారు.
అప్పులు చేస్తున్నారు.
ఇప్పుడు పై చదువులకు అప్పు చేస్తున్నారమ్మా.
అవును సార్.
ఇప్పుడు నేను ఒకటి ఆలోచిస్తే పై చదువుకు మీరు అప్పులు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పిల్లల్ని చదివించడానికి మీరు అప్పులు చేసి ఎంత వడ్డీ అమ్మా?
మామూలుగా 2 రూపాయలు అది.
2 రూపాయలు కూడా అవుతా ఉంది.
2 రూపాయలు, 3 రూపాయలు.
ఇప్పుడు నేను కానీ బ్యాంకులో గ్యారంటీ లేకుండా వీళ్ళకి ఇప్పించి పావలా వడ్డీకే డబ్బులు ఇచ్చి వీళ్ళు చదువుకున్నాక ఉద్యోగం వచ్చినాక 14 సంవత్సరాల్లో తిరిగి కట్టే విధంగా చేస్తే అది ఎంతవరకు ఉపయోగపడుతుంది మీకు?
చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్.
ఎట్లమ్మా నువ్వు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యావు? 4% పావలా వడ్డీ, ఈయన చదువుకుంటాడు.
ఇప్పుడు చాలా మంది పిల్లల్ని చదివించడం కోసం అప్పులు చేస్తున్నారమ్మా, వడ్డీ కూడా ఎక్కువైపోతా ఉంది. రెండోది, కొంతమందికి అది కూడా దొరకకుండా చదివించడం లేదు. ఏ చదువు కావాలన్నా చదువుకోవడానికి గవర్నమెంట్ చేసే పని చేస్తాం స్కూల్స్లో, కాలేజీల్లో. వీళ్ళు వేరే, నువ్వు ఇప్పుడు ఉన్నావు ప్రైవేట్ స్కూల్కి పంపించావు, ఎందుకో మీకు ఒక నమ్మకం అక్కడ బాగా చెప్తారని. నేను పావలా వడ్డీకి ఇచ్చి వీళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ డబ్బులు పే చేసుకుంటారు, అప్పుడు మీకు భారం ఉండదు. ఇంత మునుపు మీ ఆయన మిమ్మల్ని డ్రాప్ చేసేవాడమ్మా ఎక్కడ పోవాలంటే, ఇప్పుడు నువ్వు ఆర్టీసీ బస్సులు వెళ్ళిపోవచ్చు, అంతేనా?
అవును సార్. ఆర్టీసీ బస్సులో వెళ్తా. అవును సార్.
వెళ్తున్నావా?
వెళ్తున్నాను సార్.
ఏంటా నీకు భారం తగ్గింది?
మొన్నే సార్ పంపించాను సార్, మొన్నే పంపించాను సార్, మొన్నే పంపించాను సార్.
మొన్నే పంపించావా? ఎక్కడ కావాలంటే ఆవిడ వెళ్ళిపోతుంది.
కంపల్సరీ అవును సార్, మొన్నే పంపించాను సార్.
ఆయన డబ్బులు అడిగి వెళ్ళాల్సి వచ్చేది సార్ ఇంతకుముందు.
ఇప్పుడు ఆయన దయాదాశలతో నువ్వు వెళ్ళేదానివి. ఆడవాళ్ళందరూ ఆనందంగా ఉన్నారమ్మా.
అవును సార్, చాలా
గ్యాస్ ఇస్తున్నాం, బస్ ఇచ్చాం.
ఏంటంటే పిల్లలు స్టడీ సార్, మేము మాకు మా పిల్లలు చదివే సార్ మాకు కావాలి.
ఏదమ్మా? అందుకే నేను ఇప్పుడు అనుకున్నాను అందరినీ చదివించాలంటే పావలా వడ్డీకే డబ్బులు ఇచ్చేస్తాం గ్యారంటీ లేకుండా. వాళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత రీపే చేసుకుంటారు, అప్పుడు మీకు అప్పుల భారం ఉండదు.
అలాగే సార్.
ఏ చదువు కావాలంటే చదువు చదువుకుంటారు, వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఇంట్రెస్ట్.
ఇప్పుడు క్లాస్ 4th వచ్చాడు సార్ మా అబ్బాయి, ఇంటర్లో 470 వచ్చినాయి సార్.
అందుకనే బాగా చదువుకో, ఇక్కడ కావాలంటే అమెరికా కావాలంటే కూడా పోయి చదువుకుంటారు. నీ అభిప్రాయం ఏంటా నేను చెప్పిన దానిపైన? ఇప్పుడు నీకు ఏ చదువు కావాలంటే దానికి ఎంత కావాలో డబ్బులు ఇస్తారు, నువ్వు చదువుకుంటావు. నేను పావలా వడ్డీ ఉంటుంది, భారం ఎక్కువ ఉండదు. నువ్వు చదువుకున్నాక 14 ఏళ్ళు తిరిగి పే చేస్తావు ఉద్యోగం వచ్చినాక.
అప్పు చేయకుండా.
బాబు ఉండండి సార్, ఇంజనీరింగ్ చదివాక ఎంబీఏ అలా చేయాలని ఉంది సార్. అంటే మనం ఇద్దరం చదివించుకుంటున్నాం కదా, మా డాడీ ఒక్కరు కష్టపడాలి. ఎందుకనంటే ఎంబీఏలో అలాంటి పై చదువులు ఇంకా చదవలేము. ఇప్పుడు అప్పులు చేస్తున్నాం, ఇంకా అప్పులు చేస్తే ఎక్కువైపోతే భారం, మా డాడీ మీద ఎక్కువ పడిపోయింది కదా అని చెప్తున్నాను సార్.
అది మీరు
ఆ మాట చెప్తున్నాను.
ఇప్పుడు ఇది వస్తే మీకు భారం తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
Okay, very good. నీకు నమ్మకం ఉందా బాగా చదువుకొని పైకి వస్తావని? గుడ్.
మా
నేనేంటంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలని టెక్నాలజీలో కూడా. ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా. ఆ టెక్నాలజీ ఇప్పుడు మీ నాన్నకు అదే చెప్పారు ఆయనకు. రేపు రాబోయే రోజుల్లో ఈ ఆటో డ్రైవర్స్కి అందరికి ఒక యాప్ తయారు చేసి ఒక అసోసియేషన్ పెట్టి మీ కుటుంబాలను చదువుకున్న వాళ్ళు ఉంటారు, మీరే రన్ చేస్తారు ఆ కంపెనీ. ఎవరు ఎప్పుడు పోవాలి, ఎక్కడ పోవాలి, ఆ సిస్టమ్స్ ఇప్పుడు ర్యాపిడో పెట్టారు, ఇంకొకరు పెట్టారు, ఆ సిస్టమ్స్ మనం పెట్టుకుంటాం. అప్పుడు ఏంటంటే ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు, టైం దొరికినప్పుడు పనికి పోవచ్చు. ఒక ఇప్పుడేంటి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆటో స్టాండ్కి పోవాలి, అంతేనా?
అవును సార్. అక్కడికి వెళ్తే పని కిరాయి వస్తుందని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. అప్పుడు ఆ సమస్య లేదు,
ఎండ లేదు వాన లేదు వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాల్సిందే. రేపు ఆ సమస్య ఉంటుంది, ఇంట్లోనే ఉంటారు, ఆటోలో కూడా ఆటోలో ఉంటారు. ఇప్పుడు తిరుగుతూ ఉండాలి. కొన్ని పల్లెటూర్లు అయితే మళ్ళా పోతే తిరుగు ప్రయాణం కూడా ఎదుర్కోవాలి, అవన్నీ ఉంటాయి.
అవును సార్.
మనకి 2014 కాడి నుంచి మీరే సార్ రోడ్ ట్యాక్స్ ఇచ్చారు సార్. రోడ్ ట్యాక్స్ తీశారండి మొత్తం.
అవును,
రోడ్ ట్యాక్స్ తీశారు.
నాకేంటంటే మీ అందరి జీవితాలు, పేదవాళ్ళ జీవితాలు బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని నా కోరిక. నేను కష్టపడే దానికోసమే కదా.
ఎందుకంటే మా అబ్బాయి ఒక డిప్లొమా అయిపోయింది సార్ త్రిపుల్ ఈలో. ఇప్పుడు కానూరు సిద్ధార్థ కాలేజీలో జాయిన్ చేయించాను సార్, సెకండ్ ఇయర్. అదే
అదే మా ఇప్పుడు ఉద్యోగాలు కూడా బాగానే వస్తాయి, ఇంకా క్రియేట్ చేస్తాం, చాలా కంపెనీలు వస్తున్నాయి.
పాలిటెక్నిక్లో ఎలక్ట్రికల్ తీసుకున్నాడు సార్, డిగ్రీ తీసుకున్నాడు మా బాబు.
త్రిపుల్ ఈ.
అది అయిపోయాక ఇంజనీరింగ్లో వేసాడు సార్ పెద్ద బాబు.
ఓకే అమ్మా, మళ్ళీ ఇంజనీరింగ్కి వెళ్ళాడు.
ఇంజనీరింగ్
వెరీ నైస్, గుడ్. అట్లా చదువుకోవాలి, పిల్లలు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటారు.
బాగా చదువుతాడు సార్ మా అబ్బాయి.
ఇద్దరికి కూడా శ్రద్ధ ఉంది, చదవాలనే కోరిక ఉంది.
ఉంది సార్, అలానే మేము వదులుకోవట్లేదు సార్.
అదే మీరు కష్టపడుతున్నారు, శ్రమ చేస్తున్నారు.
ఇంటర్లో నాకు 470కి 461 వచ్చాయి.
అమ్మా 461 వచ్చాయి, 470కి.
Sir, thank you.
congrats, గర్వపడుతున్నాం. మరి చదువుకోవాలి, ఎందుకంటే ఇది లైఫ్లో ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఎవ్రీడే నీకు జ్ఞాపకం ఉండాల, మీ నాన్న ఆటో డ్రైవర్గా పనిచేశాడు, మీ తాత డ్రైవర్గా పనిచేశాడు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలను.
అప్పుడు మీకు నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితంలో, గుర్తుపెట్టుకో. ఆ ఆలోచన మీ నాన్న చేయలే. ఇప్పుడు మీ నాన్న నేను చేయించే పనికి తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా. అంటే అప్పట్లో ఏంటంటే పేదవాడు పేదవాడుగానే ఉండాలి. మీ చుట్టుపక్కల ఇప్పుడు అందరి పిల్లలకు కూడా 15,000 వచ్చింది కదా.
వచ్చినాయి సార్.
అందరూ కలవలేదు, నువ్వు చెప్పు, బాగా చదవమని చెప్పు, అడిగానని చెప్పు.
గ్రౌండ్లో వచ్చింది సార్, స్టేడియంలో ఉన్నాడు సార్ మా అబ్బాయి. పెద్ద
ఏమా
ఇక్కడే ఉన్నాడు.
అబ్బాయి ఇక్కడే ఉన్నాడు సార్.
ఉన్నాడా?
ఉన్నాడు సార్.
ఓకే, ఒకసారి ఫోటో తీసుకుంటు.
అలాగే సార్.
ఎప్పటి నుంచి సిఎన్జి వాడుతున్నావు?
సిఎన్జి నేను 2019 నుంచి అండి వాడుతున్నాను సార్.
19 నుంచి వాడుతున్నావు. ఎన్ని ఆటోల్లో సిఎన్జి ఉంది?
విజయవాడ ఆల్మోస్ట్ 1% ఎక్కడో 1-2 ఆటోలు సార్. ఆల్మోస్ట్ మొత్తం CNG sir.
Electric EV vehicles ఎన్ని ఉన్నాయి?
బ్యాటరీ వెహికల్స్ మీకు చాలా తక్కువ సార్, 1% లోపు ఉంటాయి అంతేనండి, ఎక్కువ ఉండవు Battery vehicles.
ఏది? Battery vehicles.
అవును సార్.
ఎన్ని డీజిల్ వెహికల్స్ ఉంటాయి?
డీజిల్ అసలు లేదు సార్, జీరో. జీరో అంటే జీరో.
జీరో అయిపోయినాయా?
ఎక్కడో ఒక 20 10 అక్కడక్కడ అంతే సార్.
Very good. ఆ 10 100% చేయాలంటే ఏం చేయాలి? వాళ్ళకు కూడా చెప్పేసి చేయించచ్చునా?
చేయొచ్చు సార్, బాగా ఉంటుంది.
100% చేస్తే పొల్యూషన్ ఫ్రీ అవుతుంది.
అవును సార్. అవును సార్.
ముందు కంటే విజయవాడ కొంచెం శుభ్రంగా ఉందా ఇప్పుడు?
ఇప్పుడు నెంబర్ 1 ఉంది సార్. ఇంతకుముందు అయితే మనకి వర్షం పడితే విజయవాడలో రోడ్లు గుంతలు పడేవి సార్. గుంతలు పడి పట్టించుకునే వాళ్ళు లేరు సార్, ఉండేవాళ్ళు కాదు సార్. ఇప్పుడు ఏంటంటే మన ప్యాచ్ వర్క్ చేసేస్తున్నారు సార్, ఎక్కడొక్కడ ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్ ఎక్కువ చేసేస్తున్నారు.
అవును.
వస్తున్నారు, చేసి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఒకటే చెప్పాను, ఎక్కడా గుంత పడకూడదు భవిష్యత్తులో. రోడ్లు కూడా ఒక స్టాండర్డ్ తీసుకొస్తాం. అవన్నీ కూడా వస్తే మీకు ఈజీ అయిపోతుంది తిరగడానికి.
ఇంకేంటమ్మా కబుర్లు చెప్పండి, ఇంకేంటి విశేషాలు?
ఏం లేదు సార్, పిల్లలు చదివే సార్ మేము మాకు భవిష్యత్తు వాళ్ళే.
కదా. ఇప్పుడు నేను ఒకరికిద్దరికి చేయించేయగలుగుతాను, అది నేను చెప్పి అది కాదు ఇష్యూ.
అదేలే సార్.
దీన్ని ఆసరాగా తీసుకొని అందరికి ఎట్లా చేయాలని ఆలోచిస్తున్నా. వీళ్ళు ప్రత్యేకంగా మీకు ఏం కావాలో నాకు చెప్పండి, చేస్తాను.
అలాగే సార్.
రాష్ట్రం మొత్తం అందరి పిల్లలు బాగా చదువుకోవాలి. అందుకే గవర్నమెంట్ చేసే పనులే చేస్తూనే ఇప్పుడు ఇచ్చినటువంటి 10 వరకు బాగా చదివిస్తాం, ఇంటర్మీడియట్ బాగా చదివిస్తాం.
కంపెనీలు ఇటు వస్తే రెండు పెద్ద పెద్ద కంపెనీలు పిల్లలకి వేరే చోట వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది కదా సార్.
ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి.
అలా లేకుండా.
ఏ
అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు, అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి. రాబోయే రోజుల్లో ప్రపంచం ఎట్లుందంటే, ఇప్పుడు ఈ కుర్రాడు బాగా చదువుకున్నాడు, చదువుకొని ఇతను కంపెనీనే పెట్టచ్చు, కంపెనీ పెట్టి ఇక్కడి నుంచి ప్రపంచానికి సేవలు చేయొచ్చు, ఆ స్థాయికి వస్తుంది. అందుకే వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అన్నాను. ఒకప్పుడు ఒక ఫ్యామిలీ ఒక IT అన్నాను. వాళ్ళు చదువుకొని ప్రపంచం అంతా వెళ్ళిపోయి ఆ దేశంలో ఉండే వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువ ఆదాయం సంపాదించారు. రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచే ఇతను కంపెనీ పెట్టి ప్రపంచం అంతా పనులు చేసే పరిస్థితి వస్తుంది. నాలెడ్జ్ ఎకానమీ IT వల్ల ఆ స్థాయికి ఎదుగుతాం. ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు. ఇలాంటి కుర్రాళ్ళని మంచి నాయకులుగా తయారు చేయాలి. ఇప్పుడు ఆయన డ్రైవర్గా ఉండి ఇతని ఆలోచన ఏంటి, నేను ఇది చేయాలి, IT చేయాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది. ఇక్కడి నుంచి నాయకత్వ లక్షణాలు నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు, వేల కోట్లు సంపాదిస్తున్నారు ప్రపంచం మొత్తం. దానికి కారణం నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ని ఇతను అక్వైర్ చేసుకుంటే ఏమైనా చేయొచ్చు. నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ 1గా తయారు చేయాలి భవిష్యత్తు ప్రపంచానికి. నువ్వు పుట్టినప్పటికీ చిన్నప్పటికీ ఇప్పటికీ మార్పులు ఏం చూస్తున్నారు మీ ఫ్యామిలీ?
మార్పు చాలా చూసి ఇప్పుడు బాగుంది సార్.
ఇప్పుడు టెక్నాలజీ వల్ల ఎంతవరకు లాభం అనుకుంటున్నారు మీరంతా పేదవాళ్ళు?
టెక్నాలజీ వల్ల ఏంటంటే సార్, కరెంటు బిల్లు కట్టాలంటే ఇంతకుముందు వెళ్ళేవాళ్ళం సార్.
సెల్ ఫోన్లు, టెక్నాలజీ.
ఇప్పుడు ఫోన్లోనే కట్టుకుంటున్నారు సార్.
ఓకే,
ఇప్పుడు టీవీలో ఏదైనా అమౌంట్ రీఛార్జ్ చేయాలన్నా ఫోన్లో చూసుకుంటున్నాం సార్. నెక్స్ట్ ఏంటంటే మన పథక ఇది మన గవర్నమెంట్ తరపున ఏదైనా వచ్చినాయి అనుకోండి, అవి కూడా మన ఫోన్లోనే చూసుకుంటున్నాం సార్.
Very good. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు నేనేం చేశానంటే దేశంలోనే మొదటిసారి వాట్సాప్ పెట్టి అన్ని సేవలు ఆన్లైన్లో పెట్టేసా. మీకు డబ్బులంతా మీ అకౌంట్లో వేసేస్తున్నా. మీరు ఎక్కడికి బ్యాంకు కూడా పోయే పని లేదు. మీ ఫోన్ నుంచే మీరు ఆపరేట్ చేసుకోవచ్చు. మీ ఇద్దరు ఆరోగ్యం బాగానే ఉందా? ఎప్పటికీ కాపాడుకోవాలమ్మా. ఆరోగ్యమే మీకు రాబోయే రోజుల్లో కూడా చాలా ఇది ఉంటుంది. అందుకే నేను కొత్తగా సంజీవని ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తున్నా. దానివల్ల మీకు అందరికీ 2.5 లక్షలు ఇన్సూరెన్స్ పెట్టాను. పేదవాళ్ళందరికీ 25 లక్షల వరకు ఇస్తాం. అప్పుడు మీ ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉండేట్టుగా. అయితే దానికంటే ముందు మీ ఆరోగ్యం శాశ్వతంగా బాగుండాలంటే మనం తినే తిండి, మన అలవాట్లు, లైఫ్ స్టైల్స్ కారణం. అది కానీ ప్రికాషన్ తీసుకుంటే అసలు మందు తినే పని ఉండదు. దానికి ఇప్పుడు శ్రీకారం చుడుతున్నాను. దానికి నేను ఇప్పుడు శ్రీకారం చుట్టాను. టెక్నాలజీ ద్వారా మీ సెల్ ఫోన్లోనే మీ ఆరోగ్య వివరాలన్నీ ఎప్పటికప్పుడు చెప్తా ఉంటాను. ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అప్డేట్ చేస్తాం. మీరేం తిన్నారు, ఎట్లా ఏమేం తినాలి, 3 నెలలకు ఒకసారి బ్లడ్ టెస్టులు చేపిస్తాం. దాని ప్రకారం మీరు ఏం తినాలో కూడా చెప్తాం. తిండి వల్లనే మీ ఆరోగ్యం బాగుండేట్టుగా, మందులు వేసుకోవడం కాదు. మందులు వేసుకుంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, తప్పనప్పుడు వేసుకుంటాం. ఇప్పుడు కరెంట్ ఛార్జీలు కూడా రాబోయే నెల నుంచి 13 పైసలు తగ్గుతాయి మీకు, ఇంకా తగ్గిస్తాం గ్రాడ్యువల్గా. ఎక్కడికక్కడ అన్ని డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేస్తున్నా, టైం తీసుకుంటాం. మీరు కూడా మాట్లాడాలి, ప్రజల్లో కూడా ఆ చైతన్యం రావాలి.
మాట్లాడుతాం సార్.
వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది, అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి, సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంటుంది.
అవును సార్.
నేను చెప్పే మాటలన్నీ టెక్నాలజీ గురించి ఫాలో అవుతున్నావా? ఏది టీవీల్లో చూసిన తర్వాత నాలెడ్జ్ అంతా చదువు విషయాన్ని చెప్తాను, ఆటో విషయాన్ని చెప్పి చేయిస్తాను. ఇది ఖర్చులో పెట్టుకో. నీకు ఇవాళ ఆవిడకి ఇవ్వమంటావా?
మా మిస్సెస్కి ఇవ్వండి సార్.
Thank you, thank you బాబు, బాగా చదువు.
అబ్బాయి ఉన్నాడు, పెద్ద అబ్బాయి ఉన్నాడు సార్.
ఎటు వయసు ఎక్కున్నాడు.
కాహే.